మనకు కార్యసిద్ధి జరగటానికి కావలసినది మొదట విశ్వాసము. ఈ విశ్వాసము వినుట ద్వారా కలిగిద్ది. వినుట దేవుని గూర్చిన మాట, యేసును గూర్చిన మాట వలన కలిగిద్ది. కాబట్టి వారు బయలుదేరి వాక్యం అంతటా ప్రకటించుచూ వెళ్ళిరి. ప్రభు వారికి సహకారుడై ఉండి వెనువెంట జరుగుచూ వచ్చిన సూచక్రియల చేత వాక్యమును స్థిరపరచుచుండెను. షాలేమురాజన్న ధైర్యం ఏంటంటే, దేవుని బలమేంటో, దేవుని శక్తి ఏంటో, దేవుని జ్ఞానం ఏంటో, దేవుని ప్రేమ ఏంటో, దేవుని నడిపింపేమిటో, దేవుని ప్రభావం ఏంటో బిడ్డలకి అవగాహన కల్పిస్తూ నేను ముందుకు సాగిపోతే, ఆ సంగతులన్నీ విన్న బిడ్డలు దేవుని శక్తి ఎడల విశ్వాసం ఉంచగలిగితే ఖచ్చితంగా కార్యాలు దేవుడు చేసుకుంటా వస్తాడు. నేను ఎవరిని బాది బాది ప్రార్థన చేశా, ఎవరి కోసం మొత్తుకొని మొత్తుకొని చేశా, స్పీకర్లు పగిలిపెట్టేట్టు నేను ఎవరి కోసం గందరగోళం చేసి ప్రార్థనలు చేయలే. నా ముందుకు వచ్చినప్పుడు మనస్ఫూర్తిగా రెండు మొక్కలు అట్లా అంట. నిలబెట్టి ప్రార్థన చేసేటప్పుడు కూడా రోగంగా ఉన్న ప్రదేశాల్లో పాసిబిలిటీ ఉంటే చేతులు ఉంచండి. కొంతమందికి అది డౌటే, మీరు చేతులు ఉంచితే మాకు తగ్గిద్ది కానీ మా నెత్తిన మేము చేతులు పెట్టుకుంటే మాకెట్ట తగ్గిద్ది అన్నా అని డౌటు. దానికి కూడా లేఖనమే మనకు సాక్ష్యం. మీరు చేతులు ఉంచినప్పుడు రోగులు స్వస్థతను పొందేదరు అని ఉందా లేదా? పెద్దగా చెప్పండి. అది కూడా ఎక్కడుంది? మార్కులోనే ఉంది. అది కూడా ఎక్కడుంది? జస్ట్ మీరు ఇందాక కిందకి చదివేది కదా, కొంచెం పైకి చదవండి. పదిహేడో వచనం చదవండి, పదహారు పదిహేడు చదవండి. నేను చెప్పే ఎంతమందికి అర్థం అవుతున్నాయి స్పష్టంగా ఒకసారి చేతులు ఎత్తండి. అర్థమైతే చేతులు ఎత్తండి. అర్థం కావట్లేదా తమ్ముడా? చేతులు ఎత్తే ఉంచండి, నాకు అనుమానం పోయిద్ది, లేకపోతే నాకు డౌట్ వస్తుంది అర్థం అవుతుందో లేదో అని. Thank you.
నమ్మిన వారి వలన ఈ సూచిక్రియలు కనబడును. ఏవనగా నా నామమున దయ్యములను వెళ్ళగొట్టుదురు, క్రొత్త భాషలు మాటలాడుదురు, పాములను ఎత్తిపట్టుకుందురు, మరణకరమైనదేది త్రాగినను అది వారికి హాని చేయదు, రోగుల మీద చేతులుంచినప్పుడు వారు స్వస్థత నొందుదురని వారితో చెప్పెను.
ఎవరు చేతులుంచినప్పుడు చెప్పండి, ఎవరు చేతులుంచినప్పుడు? పాస్టర్లు చేతులుంచినప్పుడు అనుందా అక్కడ? బాయ్ చెప్పండి. షాలేం రాజు చేతులుంచినప్పుడు అనుందా? అక్కాయ్ చూడు, ఏముంది అక్కాయ్? నమ్మినవారు. నమ్మినవారు అంటే ఎవరు అక్కాయ్?
షాలేం రాజు ఒక్కడేనా? విశ్వాసం, దేవుని ఎడల విశ్వాసం ఉండి నమ్మి బాప్తీసమం పొందిన వాళ్ళు చేతులు ఎత్తండి. నేను బాప్తీసం పొందా, నేను యేసయ్యని నమ్మా, ఆయన రక్తంలో కడగబడ్డా, నేను విశ్వాసిని, నేను ఆయన నమ్మిన వాడిని, నమ్మిన దానిని అంటే చేయొద్దు. నేను రెండు చేతులు ఎత్తుతా. లైవ్లో జూమ్లో కనపడుతున్న వాళ్ళు కూడా మీరు చేతులు ఎత్తరేందక్కాయ్? మీరు నమ్మట్లేదా దేవుణ్ణి? నమ్మితే చేయొత్తక్కాయ్. రైట్, అక్కాయిలు కూడా ఎత్తారు, వందనాలు. ఇప్పుడు వినండి బాగా. అక్కాయి అంటే ఎటకారం చేస్తున్నాను అనుకున్నారు, నాకు నలుగురు అక్కాయిలు ఉన్నారు, నిజంగా అక్కాయే అనుకోండి. ఇప్పుడు అంటే కొన్ని నేను ధారాపాతంగా చెప్తే ఎక్కువ, అందుకని అప్పుడప్పుడు కొంచెం చమత్కరించి ముందుకెళ్తుంటానులే, ఫీల్ కావకండి. రోగుల మీద చేతులుంచినప్పుడు వారు స్వస్థత నొందెదరు అన్నాడు. ఎవరు చేతులుంచినప్పుడు స్వస్థత పొందుతారు? పాస్టర్లా? నమ్మిన వారు అన్నాడు. ఈ నమ్మిన వారు అన్న దగ్గర ఎవరు వస్తారు? సేవకుడు వస్తాడు, విశ్వాసం వస్తుంది, పరిచారకుడు వస్తాడు, పరిచారకురాలు వస్తుంది. టోటల్గా యేసుని ఎంతమంది విశ్వసించారో వారందరూ వస్తారు. వీరు చేతులుంచినప్పుడు రోగులకు స్వస్థత కలిగిద్దట. తమ్ముడు నువ్వు కూడా, చెల్లి నువ్వు కూడా, అమ్మా నువ్వు చేతులుంచినప్పుడు కూడా విశ్వాసంతో వానికి స్వస్థత వచ్చింది. జబ్బు పోవున్నట్లు నువ్వు ప్రార్థన చేయగలిగితే పోయిద్ది స్వస్థత. చేతులుంచితే స్వస్థత. మళ్ళా చేతులుంచి ప్రార్థన చేస్తే కూడా అల్లా చెయ్యి ఉంచు అన్నాడు అంతే. తండ్రి బిడ్డకి బలహీనత తగ్గునుగాక చెయ్యి ఉంచు అంతే, వానికి రోగం తగ్గిద్ది అన్నాడు. ప్రార్థన చేయమని ఉందా అక్కడ? చేతులుంచి ఓ మొత్తుకో మొత్తుకో మొత్తుకొని ఉందా? విశ్వాసము గలదానివైతే, గలవాడివైతే, విశ్వాసము గలదానివైతే నువ్వు చేతులుంచు తగ్గిద్ది అన్నాడు. ఇప్పుడు ఎదుటివాళ్ళ మీద ఎదుటివాళ్ళ మీద చేతులుంచినప్పుడు వాళ్ళకు రోగం తగ్గినప్పుడు నీ బలహీనత మీద నువ్వు చేయించితే నీకు తగ్గదా? నమ్మిన వ్యక్తివి నువ్వు కూడా రోగివి, పెట్టు చెయ్యి, అడుగు దేవుణ్ణి. నేను గుర్తుపెట్టుకోండి, మిమ్మల్ని అందరినీ ప్రయోజకులుగా చూడాలన్నదే నా ఆశ. అది అసలు నా పాఠం. అది పనికిమాలినోళ్ళ కాదు, అందరూ నా చేతి కిందకు రండి అని తయారు చేసే సరుకు కాదు ఇది. ఇది సత్య సంబంధమైన సరుకు. ఎట్లా అంటే లోకాన్ని ప్రభావితం చేయాల నువ్వు బలపడి.
షాలేం రాజన్న చెయ్యి కోసం నువ్వు ఎగబట్టం కాదు, నువ్వు చేతులుంచి రోగులను స్వస్థపరిచే కృప పొందావు పొందావు. కానీ నీకు విశ్వాసం లేదు ఆ విషయంలో. నీ విశ్వాసం ఎట్ట తగలబడిందంటే, మనం చేస్తే తగ్గిద్దా, హా, మనమే సేవకులమా, ఉద్యోగం చేస్తుంటమే, పనికి పోతుంటమే, వ్యాపారానికి పోతుంటమే, మనం ఇంట్లో వంట పని చేస్తుంటమే, మనం ప్రార్థన చేస్తే తగ్గిద్దా అని ఎవరికి వాళ్ళు. ఇక్కడ విశ్వసించిన వారి వలన ఇవి కనపడతాయి అన్నాడు. నమ్మిన వారి వలన ఈ సూచక్రియ జరిగిద్ది అన్నాడు. నువ్వు పనికి వెళ్ళావా, ఉద్యోగానికి వెళ్ళావా, వ్యాపారానికి వెళ్ళావా, లేకపోతే నువ్వు ఇంకో పనిలో ఉన్నావా? ఒకటి, పాపమును వదిలిపెట్టి పరిశుద్ధ రక్తములో కడగబడి దేవునికి చెందిన వ్యక్తివా కాదా, అది మెయిన్. అది మెయిన్. ఆయన శక్తి గలవాడని నీకు విశ్వాసం ఉందా? ఉంటే చేయొద్దు, చేయొద్దు. పెద్ద ఆయన అయితే విశ్వాసం లేదా? శక్తి లే శక్తి లేనోడా యేసయ్య? శక్తి గలవాడా? ఆ శక్తి గలవాడు చేయొద్దు. రైట్, దించు, మళ్ళీ చేయొద్దు. కానీ నీ ప్రార్థన దేవుడు వింటాడా వినడా? నువ్వు అడిగితే దేవుడు చేస్తాడా చేయడా? నీకు విశ్వాసం ఉందా లేదా? దేవునికి నీకు ఆ రిలేషన్ ఉందా లేదా? నాకు నా యేసయ్యకు అనుబంధం ఉంది అంటే చేయొద్దు. నా తండ్రి నా ప్రార్థన వింటాడు, నేను అడిగితే చేస్తాడు అని నిశ్చయిత ఉంటే చేయొద్దు. వింటాడా నీ మాట? వింటాడా? అట్లయితే నువ్వు చేయుంచు, సమాధానం వచ్చింది అవతల. ఇది కావాల్సిందే, ఇది విశ్వాసి దగ్గర కావాల్సిందే. అంటే వాళ్ళంటే పెద్ద పెద్దోళ్ళు, ఆహా ఎంతలా వాళ్ళు ఏంది, నీకంటే లావు ఉన్నారా, నీకంటే ఎత్తున్నారా? వాళ్ళు పెద్ద పెద్దోళ్ళు, నువ్వు చిన్న చిన్నోడివా, నువ్వు చిన్న చిన్న దానివా అని నువ్వు అనుకుని ఆ భ్రమలో బ్రతికేటట్టు చేశాడు శత్రువు. నిన్ను మోసగించాడు పిచ్చి మొహమా, అట్లా మోసం చేశాడు వాడు నిన్ను. ఇక్కడ కూర్చున్న ప్రతి విశ్వాసి తన చుట్టూ ఉన్న సమాజానికి దేవుని శక్తిని రుచి చూపించగలిగితే సమాజాలు సమాజాలు మండవా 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 రాదా ఉజ్జీవం? కానీ అందరూ కలిసి ఎట్లా ఫిక్స్ అయిపోయారు? అందరూ కలిసి ఎట్లా ఫిక్స్ అయిపోయారు? మన దగ్గర ఏం లేదు, అంతా బుస్సే, ఉన్నదంతా షాలేమన్న దగ్గర ఉంది, ఆ పైన ఏసై దగ్గర ఉంది. కానీ వాక్యం ఏం చెబుతుంది? ఏసయ్య వాక్యం ఏం చెబుతుంది? విశ్వసించిన వారి వలన దేవుడు తన కార్యాలు జరిగిస్తాడని చెబుతుంది. ఇంకా చెప్పాలంటే పచ్చిగా చెప్తున్నా, పెద్ద పేరు మోసిన సేవకులని ఎచ్చులు పడి బిల్డప్ ఇచ్చే వాళ్ళ దగ్గర గొప్ప కార్యాలు జరగవు. అది ఒకవేళ నా విషయంలో మీరు అనుకున్న బుస్సే.
మళ్ళీ చెబుతా ఇంకా క్లియర్గా, అబ్బో ఆయన అమ్మో, అబ్బో ఏమో అమ్మో అని మీరు ఎవరినో ఆకాశానికి ఎత్తి చూస్తారే, వాళ్ళు కూడా కొంతమంది పబ్లిసిటీ చేస్తారు చూడు, స్వస్థత వరము కలిగిన దైవ జనులని. అది బుస్సే. వాళ్ళ వల్ల కార్యాలు జరగవు. ఒరిజినల్గా కార్యాలు జరిగేది ఎవరి వల్ల తెలుసా? సామాన్యుల వల్ల జరుగుతాయి. ఆమె ఎవరో తెలియదు, పోతా పోతా ఉంటుంది దేవుని బిడ్డ. నువ్వు సమస్యలో ఉంటావు, ప్రభువా ఈ బిడ్డను ఒకసారి దర్శించు నాయనా అని వెళ్ళిపోయిద్ది. మళ్ళీ ఆమె నీకు కనపడదు, నీకు తగ్గిపోయిద్ది ఇక్కడ. ఇక మళ్ళీ నువ్వు ఆమెకు భజన చేయడానికి అమ్మో మహాతల్లి చెయ్యి పెట్టింది తగ్గిపోయింది, నువ్వు మళ్ళీ ఆమెకు దండలేసి సన్మానాలు చేసి దండాలు పెట్టాం కనపడదు ఇక. అలా తమ్మును తాము మరుగు చేసుకుంటూ నేనెంత వాణ్ణి నేనెంత దాన్నని తప్పించుకుని వెళ్ళిపోతూ ఉంటారు చూడు, హెచ్చింపు నాశించకుండా. వాళ్ళ వల్ల జరుగుతాయి తమ్ముడు బలమైన కార్యాలు, వాళ్ళ వల్ల జరుగుతాయి సూచక క్రియలు.
సూచక క్రియలు.
వాళ్ళకిస్తాడు కృప, ఇస్తాడు కృప, ఇస్తాడు కృప. గోరంత దానికి కొండంత బిల్డప్ ఇచ్చి ఎచ్చులు పడి హడావుడి చేసి ఓవర్ యాక్షన్ చేసి కథలు కథలు చేసే వాళ్ళ దగ్గర కాదు కార్యం, కాదు కార్యం, కార్యం. నేను చెప్పేది నగ్న సత్యం. అపోస్తలులు ఒక దగ్గర లేరు, తిరుగుతా ఉన్నారు. నువ్వు సన్మానం చేస్తే చేయించుకోరు. వాళ్ళ వల్ల అద్భుతం జరిగితే చూపించరా దీన్ని చూపించనరో, ఏ పెట్టు కెమెరా ఇటు పెట్టు అనరో. నో, కార్యాలు చేసుకుంటూ వెళ్ళిపోతారు. ఇక్కడ నా పాయింట్ ఏంటంటే, ఆనాటి భక్తుల్లాగా ప్రతి విశ్వాసి తయారు కావాలి. ఎవరో ఒకడు తోపుగా, ఒకడు పెద్ద మొనగాడు, ఎవరో ఒకడు ప్రార్థన చేస్తే కార్యం కాదు. కాదు. యేసు ప్రభు శిష్యుడిగా విశ్వాసం ఉంచిన ప్రతి ఒక్క పురుషుడు, ప్రతి ఒక్క స్త్రీ విశ్వాసులై ఉంటే, దేవుని శక్తిని ఎరిగిన వారై ఉంటే, సాటి మనిషి బాధను చూసి వేదన పడే మనసుంటే, వారు ప్రార్థన చేసినప్పుడు దేవుడు కార్యం చేస్తాడు. అలా ప్రతి విశ్వాసిలోకి ఆ ఉజ్జీవం వచ్చినప్పుడు అది నిజమైన ఉజ్జీవం అవుతుంది. ప్రతి విశ్వాసి అలా చైతన్యవంతుడు, చైతన్యవంతురాలై సమాజంలో దేవుని శక్తిని చూపగలిగిన నాడు సమాజాలు సమాజాలు ఉజ్జీవింపబడతాయి, కో కొల్లలుగా ఆత్మలు రక్షించబడతాయి.
కలిగిన నాడు ఉజ్జీవింపబడతాయి, రక్షించబడతాయి.
అది that is real revival.
దేవునికి స్తోత్రం కలుగును గాక. బాయ్ గట్టిగా చెప్పు చెప్పు. ఒక సేవకుడుగా, ఒక కాపరిగా ఉన్నవాడికి దేవుడు బాధ్యతను అప్పచెప్పింది తన పిల్లల్ని అలా తయారు చేయమని. అరబంద మాలోకాల్లాగా, సోదోళ్లలాగా ఎవరి చేతికో ఎవరి దయకో ఎవరి దాక్షిణ్యానికో దండాలు దశకాలు పెట్టుకుంటా గడగడలాడుతా పడిగాపులు కాసుకుంటా కాదు. నా పిల్లలారా, ఇది సత్యం. దేవుడు నాకు అనుగ్రహించిన బిడ్డలు, అలాగే అనేక ప్రాంతాల్లోంచి ఇతరుల ఉపదేశం పొంది రక్షింపబడి కూడా వచ్చినటువంటి బిడ్డలారా, బయట సేవకుల దగ్గర రక్షింపబడితే నేను మీకు ఉపదేశకుణ్ణి, నా ద్వారా రక్షింపబడితే నేను మీకు ఆత్మీయ తండ్రిని. కాబట్టి ఇద్దరికీ చెప్తున్నా, ఇప్పుడు చెప్పు, తగ్గదా నీకు? నువ్వు చేస్తే సమాధానం రాదా? ఏం కావాలి నీకు? మారు మనసు పొందావు, పాపక్షమాపణ నిమిత్తమై బాప్తిస్మం పొందావు. ఇవి లేకపోతే ముందు సరి చూసుకో. నీకు ఈ లేవా? సరి చూసుకో. ఇవి ఉన్నాయా? అట్లయితే నువ్వు నమ్మిన వ్యక్తివైతే నీ వలన దేవుడు కార్యాలు చేస్తాడు.